గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ ఓమన్ మస్కట్ అధ్యక్షులు గుమ్ముల పోచయ్య. పెద్దపల్లి జిల్లా మంథని మండలం బెస్తపల్లి గ్రామానికి చెందిన గుమ్ముల పోచయ్య క్యాన్సర్తో బాధపడుతూ చనిపోవడం జరిగింది. పోచయ్య గారు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్లో మెంబర్ కావడంతో వారి నియమ నిబంధనల ప్రకారం యాభై వేలు చెక్కును గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం సహాయనిధి ఫౌండేషన్ అధ్యక్షులు సముద్రాల తిరుపతి మరియు పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుమ్ముల రాజేష్ చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఆరుముల్ల పవన్, చైర్మన్ ఉపాధ్యక్షులు బద్దెల గంగరాజ్యం, పల్లికొండ ప్రవీణ్, ప్రధాన కార్యదర్శి పల్లికొండ రాజేష్, కార్యదర్శి తోకల రమేష్, మంచిర్యాల జిల్లా యువజన సంఘం అధ్యక్షులు పల్లికొండ తిరుపతి, పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షులు కునారపు వెంకటేష్, ప్రధాన కార్యదర్శి మేడి తిరుపతి, యువజన సంఘం మంథని మండలం అధ్యక్షులు గుమ్ముల సాగర్, గంగపుత్ర సంఘం రామగుండం ఉపాధ్యక్షులు మేడి రాజయ్య, ప్రధాన కార్యదర్శి బింగి నరేష్, కోశాధికారి కల్లెడ గట్టు మల్లేష్, మార్కెట్ సంఘం ప్రధాన కార్యదర్శి పల్లికొండ రాజేందర్, లింగాపూర్ గంగపుత్ర సంఘం అధ్యక్షులు పల్లికొండ శంకర్, తెలంగాణ గంగపుత్ర ఐక్యత మహిళా సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షురాలు గుమ్ముల రమాదేవి, పెద్దపల్లి జిల్లా ఉపాధ్యక్షురాలు కునారపు స్వప్న, మంథని మండలం అధ్యక్షురాలు ఆరిపల్లి లావణ్య పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ గుమ్ముల పోచం గారు మరి బెస్తపల్లె గ్రామంలో ఉపాధి లేక జీవనం కరువు సంభవించినటువంటి సందర్భంలో గల్ఫ్ బాట పట్టిన తొలి బాటసారిగా మరి ఆయన ఉనికి అనేది యావత్ బెస్తపల్లె గ్రామ ప్రజానికంతో పాటు అదేవిధంగా గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సంఘం ఓమన్ మస్కట్ అధ్యక్షునిగా తన విధులు కూడా నిర్వహించి ఎన్నో సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొని మరి ఈ రోజున మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన చేసినటువంటి సేవల్ని స్మరించుకుంటూ మరి ఈరోజు గల్ఫ్ గంగపుత్ర ఐక్యత సంక్షేమ సహాయనిధి ఫౌండేషన్ నుండి మరి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలియజేసి, అదేవిధంగా గల్ఫ్ సంక్షేమ సంఘం కార్మికునిగా మరి ఈరోజు గల్ఫ్ గంగపుత్ర ఆధ్వర్యంలో వారికి యాభై వేల రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగినది. మరి వారి యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ఒక నిమిషం మౌనం పాటించవాలని చెప్పి సందర్భంగా కోరుతున్నా.
పోచంగారు అమర్ రహే.
Sorry.
క్యాన్సర్ వచ్చింది.